హాయ్ హలో అందరికి నమస్తే. జనసేన పార్టీ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఎపిసోడ్లో రోజుకొక మలుపు తిరుగుతూ ఉన్నది. ఆ మహిళ రోజుకొక వీడియోతో జనసేన పార్టీని అంటే కూటమిని వణుకు పుట్టిస్తుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. అయితే ఆ మహిళ ఏదైనా ఒక వీడియో రిలీజ్ చేసినా లేదా లేకపోతే ఏదైనా డీటెయిల్స్ ఏదైనా బయట పెట్టినా దానికి సంబంధించి కూటమి చేస్తున్న ప్రచారం ఉంది చూసారో, నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఒక అబద్ధాన్ని ఎట్లా ప్రజల్ని నమ్మించవచ్చు, ఎట్లా దాన్ని వైసీపీ మీదకి నెట్టేయచ్చు అన్న దాంట్లో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు విజనరీ విజనరీ అంటారు కదా, అందులో మాత్రం అద్భుతమైన విజనరీ చూపిస్తారు వాళ్ళు. వైసీపీ పార్టీ కూడా వాళ్ళని చూసి నేర్చుకోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంత ఇంత చూడండి అసలు ఈ విచిత్రం ఏమిటంటే, ఇప్పుడు జగన్ గారి హయాంలో ముంబై నటికి సంబంధించి మనం చూసాం. ఆమె ఎపిసోడ్లోనేమో ట్రీట్మెంట్ వేరేలాగా, వైసీపీ పార్టీలో ఎవరైనా ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ వేరేలాగా, అంటే వాళ్ళు చెప్పే విధానం వేరే ఉంటుంది, వాళ్ళు చేసే ప్రచారం వేరే ఉంటుంది, వాళ్ళ డిబేట్లు వేరే ఉంటాయి. అంటే కంప్లీట్గా ప్రజలు అవును కదా ఇది తప్పు కదా అనే విధంగా వాళ్ళు నమ్మించే ప్రయత్నం చేస్తారు. అఫ్కోర్స్ తర్వాత అది అబద్ధం అని తేలుతుంది అనుకోండి, అంతలోపు అయితే అదంతా చుట్టూ వస్తుంది కదా, ప్రజల్లో జరగాల్సిన నష్టం అయితే జరుగుతుంది కదా, అట్లా చేస్తారు. ఇప్పుడు చూడండి, కిరణ్ రాయల్ ఎపిసోడ్ తీసుకుంటే, కిరణ్ రాయల్ ఎపిసోడ్లో ఒక మహిళకు అన్యాయం జరిగినప్పుడు ఆ మహిళకు మేలు జరగాలి. మేలు జరగకపోగా ఆమెనే అరెస్ట్ చేసినటువంటి దృశ్యాలు మనం చూసినాం. కిరణ్ రాయల్ బయటే ఉన్నాడు, అరెస్ట్ లేదు, ఏమీ లేదు, పార్టీ నుంచి బయటికి పంపడాలు లేవు. ఆమెనే తప్పు పట్టారు. ఎవరిని? శ్రీలక్ష్మినే తప్పు పట్టారు. ఫైనల్గా లోపల లోపల కూర్చొని ఏదో సెటిల్మెంట్ చేసి క్లోజ్ చేసేసారు దాన్ని. ఆమె కూడా ఏదో బయటకు వచ్చి ఫస్ట్లో ఏదో చెప్పి తర్వాత ఏదో మాట్లాడి క్లోజ్. ఇప్పుడు అరవ శ్రీధర్ ఎపిసోడ్ విషయానికి వస్తే, ఫస్ట్ ఏమో ఇది హనీ ట్రాప్ అంట. వైసీపీ పార్టీ ఒక మహిళను పట్టుకొని హనీ ట్రాప్ చేసింది, జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ని లేకుండా చేయాలని మిమ్మల్ని హనీ ట్రాప్ చేసిన కర్మ ఏం చెప్పండి. మీరు ఒక లెటర్ రిలీజ్ చేసినప్పుడే అయిపోయింది మీ పార్టీలో జరుగుతున్నాయని చెప్పి. ఏ పార్టీ కూడా అలాంటి లెటర్లు రిలీజ్ చేస్తుందా? ఇది జనసేన పార్టీ ఒక లెటర్ రిలీజ్ చేసింది. ఏంటి? మానసిక బలహీనతలు ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉండాలి, వివాహేతర సంబంధాలను దృష్టిలో పెట్టుకొని అవి బయటికి రాకుండా చూసుకొని పార్టీకి డ్యామేజ్ కలుగుతుందనే పరిస్థితికి మీరు వచ్చారంటే మరి ఏ స్థాయిలో మీ పార్టీలో అలాంటివి జరుగుతున్నాయనేది మీకు తెలుసు. అది బయటకు వచ్చిన 2-3 రోజులకే ఈ అరవై శ్రీధర్ ఎపిసోడ్ బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత దీన్ని వైసీపీ కంటగట్టేసి ఏదో ప్లాన్ చేసింది, స్కెచ్ చేసింది, హనీ ట్రాప్, ఆ ట్రాప్, ఈ ట్రాప్ అని మాట్లాడుతూ ఉన్నారు. సో ఫస్ట్ ఏమో ఫేక్ అన్నారు, తర్వాత హనీ ట్రాప్ అన్నారు. ఇప్పుడు ఆయన బయటకు వచ్చి ఎవరు ఎమ్మెల్యే బయటకు వచ్చి నా మీద కావాలని కుట్ర చేస్తూ ఉన్నారు, నా మీద కుట్ర చేసి పవన్ కళ్యాణ్ అణగదొక్కాలని చూస్తున్నారని చెప్పిన తర్వాత అది ఏఏలో చేసారు. ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఏఏలో వాడుతున్నారని చెప్పి. వాళ్ళకైతే ఏఏలు వాడినట్టు, వేరే వాళ్ళకైతేనేమో ఒరిజినల్ అన్నట్టు. సో అందుకే ఆమె ప్రతిరోజు ఒక వీడియో బయట పెడతా ఉంది. చివరికి ఎంత దరిద్రం అంటే చూడండి, దీన్ని కర్మ అంటారు. ఈ అసెంబ్లీలో ఒక దేవాలయం అది ఇదని చెప్పినటువంటి వీళ్ళు, మరి ఆ కూటమి ఎమ్మెల్యే అసెంబ్లీలో ఉండి కూడా వీడియో కాల్ చేసినాడు. ఎంత దారుణం చెప్పండి. పవిత్రమైనటువంటి అసెంబ్లీలో కూర్చొని అలాంటి వీడియోలు చేసి, ఆ వీడియోలు చేసి మాట్లాడి వీడియో కాల్ చేస్తే అది కూడా బయట పెట్టింది ఆమె. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, 500 వీడియోలు ఉన్నాయని చెప్తుంది ఆమె. ఒకటంటే చేస్తారనుకోండి, ఆర్టిఫిషియల్లోనే చేస్తారు, ఓ 2 చేస్తారు, 3 చేస్తారు, వరస్ట్ కేసు 10 చేస్తారు. 500 వీడియోలు ఉన్నాయి బయట పెడతా అంటుంది ఆమె. మరి అన్నీ ఏఏలో చేసినట్టేనా? దానికి ఆన్సర్ ఇవ్వగలరా? ఇక చేసేదేమి లేదు, చేసేదేమి లేని పరిస్థితి. అబార్షన్ గురించి కూడా ఇప్పుడు డిస్కషన్ వచ్చింది. అబార్షన్ గురించి డిస్కషన్ వస్తే దానికి సంబంధించినటువంటి హాస్పిటల్కి వెళ్ళినటువంటి దానికి వాడిన మెడిసిన్కి సంబంధించి ప్రతిదీ కూడా పొద్దు పొద్దునే రిలీజ్ చేసింది ఈరోజు. వణుకు పుట్టిస్తుందంటే ఇదే. ఇంకా ఏమేమి బయట పెడుతుందో అని భయపడతా ఉన్నారు. ఇవన్నీ ఎట్లా ఏం చేయాలి, దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళు డైవర్ట్ చేస్తూ, అంటే తిరుపతి లడ్డు ఎపిసోడ్ అంటే జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేస్తున్నాడు అంట దీన్ని. మీ బండారం మీ భాగవతాలు బయటపడి దానికి పవిత్రమైనటువంటి ఆ ఎపిసోడ్కి దీనికి ఏమైనా లింక్ ఉందా? మీకు ఏమైనా మనుషులు అంటారా మీరు? సనాతన ధర్మం పేరు చెప్పి దానికి దీనికి ఎవడైనా లింకు పెడతాడా? అట్లా లింకు పెడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు ఈరోజు ఆమె బయట పెట్టేసింది. అది పెట్టిన తర్వాత ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇందులో ఈమె అబార్షన్ 5 సార్లు అబార్షన్ చేయించింది కాబట్టి ఆధార్లు కూడా బయట పెట్టినాయి కాబట్టి ఖచ్చితంగా ఆమెను అరెస్ట్ చేయాలని డిమాండ్ వీళ్ళది. చూసా, ఇదే నేను చెప్పేది. వాళ్ళ దాంట్లో ఒకలాగా, వేరే వాళ్ళకి జరిగితే ఇంకోలాగా ఉంటుంది అనమాట. ఆమెను అరెస్ట్ చేయాలంట. ఆ మోసం చేసినోడు, ఆమెను ఒంటరి చేయాలని చేసినోడు, ఆమె మీద బలాత్కారం చేసినోడు, ఇవన్నీ అక్కర్లే, ఇవన్నీ అవసరం లేదంట. ఇది ఈమె అది ఆధారాలు బయట పెట్టింది కదా, దీన్ని ఆధారంగా చేసుకొని ఆమెను అరెస్ట్ చేసి లోపడేయాలంట. ఇంకా తక్షణం అరెస్ట్ కావచ్చు అని చెప్పి విచారణ ఇన్ని చూపించినప్పుడు విచారణ ఏముంటుంది? విచారణ వెంటనే యాక్షన్ తీసుకోక ఈ దెబ్బలు ఎరుగుతాయి, 2 దెబ్బలు వేస్తాం, తాట తీసే చట్టాలు, ఆ చట్టం ఈ చట్టం అన్న వాళ్ళు అన్ని వీడియోలు అన్ని ఆధారాలు బయట పెడతా ఉంటే ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయకుండా మళ్ళీ విచారణ చేస్తారంట. విచారణ ఇదేం విచారణ నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ గారు విచారణ చేయడానికి చూస్తున్నారు, విచారణ చేస్తారు, తర్వాత చర్యలు తీసుకుంటారని చెప్పి. ఆ మహిళ వేరే వ్యక్తితో కూడా ఏమంటారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరో మాట్లాడింది కదా ఫోన్లో, ఆయనతో కూడా చెప్పిన ఇట్లాంటివి ఉన్నాయమ్మా, చేస్తున్నాడమ్మా, జనసేన పార్టీలో నడుస్తున్నాయి ఇవి, మేము చాలా చెప్పి చూసాము, ఆయన కూడా వినలేదు అని చెప్పి ఆ మహిళతో మాట్లాడిన ఆడియో కూడా బయటకు వచ్చింది. ఇట్లా ఒకటేమిటి రెండేమిటి ప్రతిరోజు ఈ ఎపిసోడ్కి సంబంధించిన వీడియో బయటకు వస్తూనే ఉంది. ఈ వస్తున్నటువంటి క్రమంలో వీళ్ళ డైవర్షన్ ఎట్లా ఉందంటే ఆమెను అరెస్ట్ చేయాలని అంటున్నారు అనమాట. జనసేన ఎమ్మెల్యే తప్పు ఏమీ లేదంట, పాపం ఆయన నిజాయితీపరుడంట.
ఈమెను అరెస్ట్ చేయాలంట. ఇంత దరిద్రం ఏడన్నా ఉంటుందా? 1.5 సంవత్సరంగా చిత్రహింసలకు గురి చేసినటువంటి ఈ వ్యక్తిని వదిలిపెట్టేది లేదు. చాలా ఆధారాలు ఉన్నాయి. నాకు బాధ కలిగింది కాబట్టి, నేను బాధపడ్డా కాబట్టి, నాకు అన్యాయం జరిగినప్పుడు న్యాయ పోరాటం కోసం నేను ఇవన్నీ బయట పెడుతున్నానని చెప్పి ఆ మహిళ చెప్తా ఉంది. ఇంకా ఏమేమి బయటకు వస్తాయని చెప్పి ఒక పక్క వీళ్ళైతే వణికిపోతా ఉన్నారు. దాన్ని ఎట్లా డైవర్ట్ చేయాలన్న దాంట్లోనే నిమగ్నమైన ప్రతిరోజు దీన్ని ఎట్లా తిప్పాలి, ఏం చేయాలి అంటే కంట్రోల్ చేసుకోలేనంత డ్యామేజ్ జరిగిందన్నది వాస్తవం.